పెరగచ్చని అనుకుంటున్నాను.
తెలంగాణ అంశం మార్చారు కదా, ఇక్కడ ఏమైనా ప్రభావం చూపింది అనుకుంటున్నారా మా స్టేట్ మీద?
తెలంగాణదా ఉంటుందండి డెఫినెట్గా. తెలంగాణ మనంతా ఒకటే కదా, అంటే అధికారంలోకి వచ్చేంత ఉండదు కానీ కాంగ్రెస్ డెఫినెట్గా బొత్తిగా 1% 0.5% నుంచి 4% 5% పెరగచ్చు. ఎవరితోనో ఎలియన్స్ వెళ్తే కొన్ని సీట్లు కూడా రావచ్చు. ఉన్నారు అందులో చాలా మంచి స్ట్రాంగ్ క్యాండిడేట్లు ఉన్నారు, కానీ పార్టీకి ఓట్లేసే పరిస్థితి లేదు.
అది భూములు భూ వివాదంలో అధికారులే లబ్ధిదారులు అన్యాయం చేశారనేది
అధికారులే కదా మరి ఇంకేంటి, వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు గొడవ చేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు ఎక్కువ మంది, అందరూ కాదు, పట్టాదారులు ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీ, కౌలుదారులు ఎక్కువ మంది కాదు.
ఆఫర్స్.
ఈ పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉండగా అక్కడ జరుగుతుందంటే ఎమ్మెల్యే వాళ్ళందరూ వచ్చి వీళ్ళకి సానుభూతి ప్రకటించి అన్నీ చేశారు. ఎమ్మెల్యే వీళ్ళతోటే ఉన్నాడు, పట్టాదారులతో. సో డెఫినెట్గా ఆఫీసర్లు చేశారు. ఆఫీసర్లు ఎందుకు డబ్బులు ఇచ్చి చేశారండి అని వీళ్ళు అంటారు. అందరూ కలెక్టర్ దగ్గర నుంచి కింద లెవెల్ వరకు అందరికీ ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చారండి అని. అదే విచారణ జరిగితే బయటపడుతుంది. ఎందుకు
సార్, ఈ యువగళం పాదయాత్ర మీద మీ అభిప్రాయం ఎలా జరిగిందని అనుకుంటున్నారు?
బాగా జరిగింది యువగళం పాదయాత్ర ఏముంది, బాగానే జరిగింది.
అది అమరావతి అంశం మీద ప్రభుత్వం నిర్బంధకాండ కొనసాగుతుంది. బలవంతంగా నిర్బంధించి
తర్వాత
సార్, తెలంగాణలో అధికార పక్షాన్ని ప్రజలు మార్చారు కదా సార్, వచ్చే ఎన్నికల్లో ఏపీలో ఏ పరిస్థితి ఉంటుంది అనుకుంటున్నారు?
వాలంటీర్లు కానివ్వండి, పౌరులు కానివ్వండి.
అదే చెప్తుంది, ఏపీలో మామూలుగా ఇన్కంబెన్సీ, యాంటీ ఇన్కంబెన్సీ డెఫినెట్గా అన్ని చోట్ల ఉంటుంది. యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఎంత పర్సెంట్ వచ్చిందని చూసుకోవాలి. వీళ్ళిద్దరూ కలవటం అనేది కొంచెం వీళ్ళకి బలం. మన ఎవరో పవన్ కళ్యాణ్ chandrababu కలవటం. సో ఎలక్షన్ అనేటప్పటికి ఇప్పుడు ఇది ఇక్కడ ఈసారి జరుగుతున్న ప్రయోగం భారతదేశంలో ఎప్పుడు ఎక్కడా జరగల. జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయోగం ఏంటంటే ఎక్కడ అప్పు దొరికితే అక్కడ అప్పు చేసి మనకు వచ్చిన డబ్బు మొత్తం అంతా కూడా బిలో పావర్టీ లేని వాళ్ళకి పంచిపెట్టేయడం అని ఒక కొత్త ఐడియా. అసలు ఈ పంచిపెట్టాలో ఇవ్వడాలో ఇందిరాగాంధీ స్టార్ట్ చేసింది. అందులో ఏమి ఇచ్చారు? ఓన్లీ భూములు ఇవ్వడం ఇవి చేశారు, డబ్బులు ఇవ్వడం చేయలే. ఎన్టీ రామారావు గారు వచ్చి బియ్యం ఇవ్వడం చేశారు. అలా అలా ఒకళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాఫియా అంతా రుణమాఫీ అన్నారు. నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఎలా వస్తుందంటే మనకు వచ్చే రెవెన్యూ అంతా ఇచ్చేస్తే వీళ్ళు ఓట్లేస్తారు. అయితే ఒకటే ఓటర్ ఆలోచించవలసింది ఏంటంటే ఎందుకు వీళ్ళంత తాపత్రయపడుతున్నారు? మీరు చూడండి, ఏ రైతు కూడా వాడి కొడుకుకి వ్యవసాయం చేయమని నాకు చెప్పట్లే. ఏ లారీ డ్రైవరు ఆటో డ్రైవరు నా కొడుకు నాకన్నా గొప్ప డ్రైవర్ అవ్వాలని కోరుకోడు.
ఎందుకు డాక్టర్ గారు కొడుకు డాక్టర్ అవడానికి ఇష్టపడతాడు, పొలిటీషియన్ కొడుకు పొలిటీషియన్ అవడానికి ఇష్టపడతాడు? ఎందుకంటే వీటిలో ఆదాయం ఎక్కువ ఉంది. జర్నలిస్ట్ ఎవడో కొడుకు జర్నలిస్ట్ అవ్వాలి కోరుకో, కానీ అయిపోతూ ఉంటారు జన్యుపరంగా అయిపోతుంటారు. నాకు చాలామంది తగులుతుంటారు, మా నాన్నగారు మీకు బాగా తెలుసండి అని. వాళ్ళు జర్నలిజం ఇప్పుడు కోర్సులు గీర్సులు వచ్చే చదువుకుని బాగా మంచి ప్రొఫెషన్ కింద టేకప్ చేసుకుని వస్తున్నారు. సినిమా యాక్టర్ కొడుకుని సినిమా యాక్టర్ చేస్తాడు. కారణం ఏంటంటే అందులో బాగా ఆదాయం ఉంది, ఇందులో బాగా ఆదాయం ఉందన్నమాట. వచ్చి మీకు 2000 ఇచ్చి మీకు సేవ చేయడానికి అవకాశం ఉందని అడుగుతున్నారు. ఎవడన్నా హాస్పిటల్ దగ్గర బోర్డు పెట్టి మా దగ్గర ఆపరేషన్ చేయించుకుంటే 10,000 రూపాయలు ఇస్తానంటే ఎవడన్నా వెళ్తాడా? అసలు ఆ వీధిలో కూడా వెళ్ళరు. ఇది సేమ్ అలాంటిదే, మేము చేస్తాం ఆపరేషన్, మీకు 2000 ఇస్తున్నాం ఇప్పుడు, తర్వాత ఇంకా ఇవన్నీ కూడా ఇస్తాం అని చెప్పి చెప్తున్నారు. అది ఎవరైతే ప్రజల్ని వివేకం చేయాలో చేయగలిగిన వాళ్ళు ఎవరు లేరు, ఎవరో వాళ్ళు మాట వింటలేదు. పావర్టీ వల్ల ఆ డబ్బులు ముందు ఎవరిస్తే వాళ్ళు. నెక్స్ట్ డబ్బుచ్చుకుని వ్యతిరేకంగా ఓటేయడం అనేది చాలా పెద్ద ట్రైనింగ్ ఇవ్వాలి. ఎందుకంటే పేదవాడు జనరల్గా ద్రోహం చేయలేడు. ద్రోహం చేయలేకే రిక్షాలు లాక్కునో కూలి పని చేసుకునో బతుకుతున్నాడు. ఎక్కడో కూలి పని చేసేవాడు ఇంటికి వెళ్ళి అక్కడ ఏ బంగారం దొరికితే తీసుకుని పట్టు పారిపోవచ్చు, పారిపోలేరు. 99% of the people below poverty line, honest to the core. అందుకే ఏవో చిన్న చిన్న పనులు చేసుకుని బతుకుతారు తప్ప దొంగతనాలు చేయడం, అబద్ధాలు ఆడడం, నీ దగ్గర డబ్బు తీసుకుని కొడుకేయడం. అందుకే డబ్బులు ఇద్దరి దగ్గర తీసుకుంటున్నారు, వాళ్ళు ఎవరికి ఇష్టమైతే వాళ్ళకి ఇస్తున్నారు, చెప్పేస్తున్నారు కూడాను. ఇంకా వాళ్ళు రాలేదంటే మొన్న ఏంట్రా హైదరాబాద్లో చూడండి, పోలింగ్ 4 అవుతున్నా సరే పోలింగ్ చాలా చోట్ల 30% 40% అయింది. తర్వాత ఎంక్వైరీ చేస్తే డబ్బులు రాలేదు, డబ్బులు రాక ఆగిపోయారు. డబ్బులు ఇచ్చుకున్నప్పుడు వెళ్ళి క్యూలో నిలబడ్డారు. 7 దాకా 8 దాకా తెరిచి ఉండవలసి వచ్చింది. అది ఇక్కడ ఎప్పుడో వచ్చింది. ఇక్కడ మీకు గుర్తుందిగా 2014లో ఈ చెప్పుల పార్టీ ఆఫీస్ మీద వచ్చి పడిపోయారు. అది ఎలాగా దానికి ఏం వచ్చే పరిస్థితి లేదని చెప్పి సుబ్రహ్మణ్యం ఆపేశాడు. మిగతా ఇద్దరు ఇచ్చారు. మీరు ఎందుకు ఎవరని దేశాయ్ గారి ఇంటికి, దేశాయ్ గారు కాంగ్రెస్కే పనిచేశాడు, చెప్పుల పార్టీకి పనిచేయాలి. అయినా మా ఆఫీస్లో కూర్చున్నాడు కాబట్టి ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి ధర్నా, ఏమి మా డబ్బులని. ఆయన థియేటర్ ఆ జీవితం అంతా ఇంత ఆనెస్ట్గా బతికి ఇవాళ ఏంటి పరిస్థితి అని.
సార్, ఇప్పుడు జగన్కి వచ్చే డబ్బు అంతా ప్రజలు పంచిపెట్టేస్తున్నారంటారా? జగన్ వచ్చే డబ్బు అంతా ప్రజలు పంచిపెట్టేస్తున్నారంటారా?
వాళ్ళకి వచ్చే డబ్బు వేరు. దేశంలో చాలా ఉన్నాయి. మీరు మహాభారతంలో ఒకసారి సంజయుడు చెప్తాడు ధృతరాష్ట్రుడికి, ఎందుకు వీళ్ళిద్దరూ ఇలా కొట్టి చచ్చిపోతున్నారు? రోజు రిపోర్ట్ ఇస్తూ ఉంటాడు సంజయుడు వచ్చి, ఈవేళ 5 చచ్చిపోయారు నీ కొడుకులు, ఈవేళ 10 మంది చచ్చిపోయారు అంటే ధృతరాష్ట్రుడు అడుగుతాడు, ఏంటి ఇది అసలు ఇలా కొట్టి చచ్చిపోవడం ఏంటి, గొడవ ఏంటంటే భూమి కోసం నాయన, ఈ భూమిలో మణులు ఉన్నాయి, వజ్రాలు ఉన్నాయి, వైడూర్యాలు ఉన్నాయి, నీ బొక్కసం కోసం దాంట్లో ఉన్న డబ్బు ఉంది, రాజులు కొట్టుకునేది ఎప్పుడైనా సరే దీనికోసమే కొట్టుకుంటారు, ఇది సహజం సృష్టిది అన్నాడు. చదువుతుంటే నాకు అనిపించింది ఇప్పుడు కూడా అదే.
మనకో మన వాళ్ళకో మంచి చేసుకోవటం కోసం ప్రజల ఓట్లు రావటం, పూర్వం ఏమో బాణాలు కత్తులు అవి వేసుకెళ్ళి గన్లు వేసి పేల్చుకునేవారు. ఇప్పుడు తీసి ప్రజలకు డబ్బులు ఇస్తే ఓటు మనకు పడతాడనమాట. అదే ఆయుధం వాడి చేతిలో. ఆయుధం ఉన్న ప్రజలు మనకు ఎక్కువ ఉంటే మనం గెలుస్తాం.
డబ్బు చేయడం కూడా అధికారులు హెచ్చరించారంటారా ఆయన్ని?
ఏమండి, అప్పుల విషయంలో FRBM అది దాటితే ఎవ్వరు, అతను FRBM దాటలేదు, వేరే చోట చేస్తున్నాడు అప్పులు. వీళ్ళు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే నీ టైంలో ఏం జరిగింది అని టక్కని తీస్తున్నారు. మన దురదృష్టం ఏంటంటే ఇక్కడే ఇదంతా కూడా ఓన్లీ ఆంధ్రాలోనే ఈ దెబ్బలాట. అసెంబ్లీలో దెబ్బలాడుకోరు మళ్ళీ వాళ్ళు. పోనీ తెలంగాణ వాళ్ళు అసెంబ్లీలో దెబ్బలాడుకుంటున్నారు డాక్యుమెంట్లు చూపించి. ఇవాళ చూశాను పేపర్లో, సాక్షి పేపర్లో అనుకుంటాను, కింద వేస్తుంటాడు చిన్న బాక్సులు వేసి చిన్న చిన్న మాటలు రాస్తారు. అందులో ఒక ఎకనామిస్ట్ రాశాడు, 2014 నాటికి 54 లక్షల కోట్ల అప్పు భారతదేశానికి, ఇప్పుడు అది 2,05,00,000 కోట్ల అప్పు. ఎక్కడ 54 లక్షలు, ఎక్కడ 2,05,00,000 కేంద్రం చేసిన అప్పు. chandrababu naidu గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవ్వరు చస్తే కేంద్రం ఎలా చేస్తుంది అంటే అడగరు. చస్తే మాట్లాడరు. అది ఆయన అప్పు చేశాడు, ఈయన అప్పు చేశాడు, పోనీ దాంతోపాటు కేంద్రం కూడా ఇలాగే దేశాన్ని అంతా అమ్మేస్తుంది, ఇలా అప్పుల పాలు చేస్తుంది అని ఒక్క మాట అనరు.
సార్, అప్పు అనేది క్రెడిట్ సార్. ఇప్పుడు దేశమే కాదు, రాష్ట్రమే కాదు, ప్రపంచంలో అన్ని దేశాలు దానికోసం వరల్డ్ బ్యాంక్ కూడా ఉంది కదా. అప్పు అనేది డెవలప్మెంట్ ఆస్పెక్ట్ ప్రతిదీ అప్పే కదా సార్.
మీకు దీనికి చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అప్పు రెండు రకాలు ఉంటుందండి. ఇదిగో రెవెన్యూ ఎక్స్పెండిచరు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అని రెండు ఉంటాయి. మీకు ఇంతకుముందు స్టోరీ కూడా చెప్పాను. వాడు వెళ్ళి ఒక భూమి కొన్నాడు, ఎక్కడో ఒక 500 గజాలు రిటైర్ అయ్యాక కట్టుకుందామని కొన్నాడు. కొని దానికోసం అప్పు చేయడం మొదలెట్టాడు కట్టడానికి. ప్రతి వాయిదా కట్టాలిగా బ్యాంక్కి, వాడికి వచ్చే జీతం సరిపోవట్లేదు. నీ దగ్గర పక్క వాడి దగ్గర రూపాయి వడ్డీకి అప్పు తీసుకున్నాడు, ఇంకోటి దగ్గర రూపాయి వడ్డీకి అప్పు తీసుకున్నాడు, దాని ఈఎంఐలు కడుతున్నాడు. దాని రేటు దీనికన్నా ఫాస్ట్గా పెరుగుతుందనుకో, వాడు చేస్తున్న పని కరెక్ట్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అవుతుంది అది. లేకపోతే రెవెన్యూ ఎక్స్పెండిచర్ అయిపోతుంది. ఇల్లు కట్టుకున్నాడంటే ఇల్లు కోసం అప్పు చేసాడంటే అంటే అయిపోయింది. ఇప్పుడు మన వాళ్ళు చేస్తుందంతా రెవెన్యూ ఎక్స్పెండిచరే. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ chandrababu గారి టైంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ 25% దాకా రాలా. మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడైనా చూసుకోండి, ఆంధ్రాలో 25% అవ్వకపోతే అక్కడ తీసేస్తారు సీఎంని. అక్కడ వేరే సెల్ ఉంటుంది ఢిల్లీలో, వాళ్ళు ప్రతిదీ చూసుకుని 25% రాలేదు అనేటువంటి ఒక వార్నింగ్ ఇస్తారు. నేను వెళ్ళి పాండిచ్చేరి సీఎం గారిని తప్పించి వైద్యలింగం అనే ఆయన్ని సీఎం చేసింది నేనే ఇన్ఛార్జిని. నేను చెప్పాను, అతను చాలా పాపులర్ లీడరు రంగస్వామితో జనం ఉన్నారండి మార్చొద్దండి అని. కానీ ఇగో తగ్గిపోతుంది మొత్తం. ఎలాగ మిగతా స్టేట్లు కూడా మొదలెడతాయి. ఎలాగైనా సరే ఆయనకి వెళ్ళి వార్నింగ్ చేయని, ఆయన నా వార్నింగ్ లెక్క చేయలేదు, పార్టీ పెట్టి నెగ్గేశాడు. ఆయన మళ్ళీ సీఎం అయ్యాడు. ఇప్పుడు సీఎం ఆయనే.
సో ఏం చెప్తాం, కాంగ్రెస్ అయితే ఒప్పుకోదు, పోతే పోయింది, ఎలక్షన్ పోతే పోయింది. కానీ మనకు ఒక గైడ్ లైన్ పెట్టుకున్నాం, రూపాయలో పావలా ఖచ్చితంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయాలి, మిగతా ముప్పావలా అయినా పర్లేదు. పావలాకు మించి వస్తుంది అనుకోండి క్యాపిటల్ ఎక్స్పెండిచర్, అది చాలా ఆరోగ్యకరమైనటువంటి దీంట్లో ఉన్నట్టు. కానీ ఓడిపోతారు. మనకు 26 సీట్లు వచ్చి ఓడిపోయినప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు పరిపాలన చేసిన 3 సంవత్సరాలు highest capital expenditure in India, 92, 93, 94 highest capital expenditure ఖర్చు పెట్టింది ఇక్కడ. 26 సీట్లు వచ్చి తుక్కు తుక్కు కింద ఓడిపోయాం. దానికి ఎలక్షన్కి సంబంధం లేకపోవచ్చు, కానీ కొన్ని లైన్స్ ఉంటాయి. ఇప్పుడు తండ్రి చిన్నప్పుడు సినిమాకి తీసుకెళ్ళు, ఇంకో చోట తీసుకెళ్ళి అంటే తీసుకెళ్ళకపోతే కొడుకు తెగ తిట్టేస్తాడు, మా నాన్న పక్కటి చూడండి ఎంత బాగుంటుందో, మా నాన్న వచ్చి దొంగని. వీడు తీసుకెళ్ళి ప్రైవేట్లో కూర్చోబెడతాడు, ఇంకో చోట కూర్చోబెడతాడు. వాడే ఉద్యోగం వచ్చిన తర్వాత అనుకుంటాడు, మా నాన్న వల్లే కదా నేను ఎంతవాడిని నేను, మా పక్కింటోడేమో మామూలు బొత్తిగాడు మెకానిక్ అయిపోయి షెడ్లో ఊడుస్తున్నాడు, నేను కూడా మెకానిక్ కావాలని కోరుకున్నాను కానీ నన్ను ఇంజనీర్ చేశాడు అని వస్తుంది ఫీలింగ్. ఇదే స్టేట్ అయినా అంతే, ప్రజల్లో మార్పు వచ్చే ప్రయత్నం అసలు జరగట్లేదు. ఈ పార్టీ అని ఇప్పుడు chandrababu naidu గారు ఉన్నారు, ఆయన చెప్పేది ఏంటి, జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, మొత్తం పంచిపెట్టడం తప్ప ఇంకో పని చేశాడా, ఒక రోడ్డు వేసాడా, ఏం చేశాడని వేయాలి ఓట్లు అని ఆయన అడుగుతున్నాడు. చూస్తే అది చాలా కరెక్ట్. కానీ ఆయన కూడా చెప్తున్నాడు, ఆయన ఇచ్చేదానికన్నా నేను ఎక్కువ ఇస్తాను. ఆయన అమ్మఒడి ఒక పిల్లాడికి ఇస్తే మేము ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తాం. ఆయన 10,000 రూపాయలు రైతుకి ఇస్తే మేము 15,000 ఇస్తాం అని ఈయన దానికి డబల్ ప్రామిస్ చేస్తున్నాడు. ఇది ఎలా యాక్సెప్ట్ చేస్తాం? డబ్బులు ఇలా అయిపోవటానికి కారణం ఏంటంటే పంచిపెట్టడం. ఆయన ఇంకా ఎక్కువ పంచిపెడతానంటున్నాడు.
రెవెన్యూ పెంచుతానన్నారు.
సరే ఇవ్వకపోవచ్చు, అంటే మభ్య పెట్టడమో మోసం అన్నా చేయాలి, లేకపోతే రాష్ట్రాన్ని దివాళాన్నా తీయించాలి, ఏదో ఒక పద్ధతిలోనే నెగ్గుతారు అని ప్రజలు అనుకుంటే ఏం చేస్తారు? పొలిటీషియన్కి కావాల్సింది అధికారం. మనం కేంద్ర ప్రభుత్వాన్ని మాత్రం ఇద్దరు అక్కడ ఎవరు వచ్చినా బీజేపీ వాళ్ళకి హ్యాపీ. నేను ఇంత ముందు కూడా చెప్పాను, 25 సీట్లు వాళ్ళవే, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారు. మొన్న అది చూసిన తర్వాత నేను కాశ్మీర్ ఇష్యూ మీద వీళ్ళ వైసీపీ పార్టీ వారి ఫ్లోర్ లీడర్ విజయసాయి రెడ్డి గారు కాశ్మీర్ ఇష్యూ మీద మాట్లాడుతుంటే లైవ్ చూశాను, రాజ్యసభలో ఆయన మాట్లాడాడు. ఆయన క్లియర్గా జవహర్లాల్ నెహ్రూని బీజేపీ వాళ్ళు కూడా అంత దారుణంగా తిట్టరు, అంత దారుణంగా తిట్టాడు జవహర్లాల్ నెహ్రూ. నేను అనుకుంటాను వైఎస్ఆర్ అనే పేరు పెట్టుకుని పార్టీ పెట్టిన తర్వాత వైఎస్ఆర్ అనేవాడికి జవహర్లాల్ నెహ్రూ అంటే దేవుడే. ఎప్పుడు మాట్లాడినా జవహర్లాల్ నెహ్రూ అన్నవాడు ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి ఈ దేశాన్ని తీసుకొచ్చాడురా అన్న దాని మీద ఆయనకు అర్థమయ్యేది కాదు అసలు. ఏంటి ఒక మనిషికి ఆ ఐడియా ఉంటే దేశం ఎంత బాగా ఇది వస్తుందా అన్నంత కమిట్మెంట్తో ఉండేవాడు ఆయన. ఇందిరాగాంధీ అంటే మీకు ఎందుకంటే ఇష్టం అంటే ఒకటే మాట అనేవాడు, నెహ్రూ గారి కూతురండి.
అలాంటి మనిషి పేరు పెట్టుకుని, ఎందుకంటే ఈయన రాజకీయాలకు వచ్చేటప్పుడు నెహ్రూ లేడు. నెహ్రూ చచ్చిపోయిన 15 ఏళ్ళకో 16 ఏళ్ళకో ఈయన ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన 64లో పోతే ఈయన 78లో ఎమ్మెల్యే అయ్యాడు, ఫస్ట్ ఎమ్మెల్యే. వీళ్ళు పెట్టుకున్న తర్వాత కాశ్మీర్ ఇష్యూలో ఒకసారి రాయ్ బుచ్చర్ అని ఉన్నాడు. ఆయన పేపర్లు చూడండి, మీకు ఢిల్లీలో ఉన్నారు, లైబ్రరీలో ఉంటాయి, లేకపోతే తీన్మూర్తి లైబ్రరీ ఇప్పుడు తీసేట, నెహ్రూ గారి పర్సనల్ లైబ్రరీ ఉంది అక్కడ. అందులోకి వెళ్ళి రాయ్ బుచ్చర్, అతను మనకి జనరల్, ఆ జనరల్ రాసినటువంటి లేఖలు, నెహ్రూ గారు రాసిన లేఖలు అన్నీ ఉన్నాయి అందులో. నెహ్రూని తప్పకుండా నెహ్రూ తప్పు చేశాడు రా అని ఇంకోటనో చెప్పచ్చు, కానీ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తోటి మీరు పార్లమెంట్లో మాట్లాడాలి. వాళ్ళు వీళ్ళు చెప్తుంది మాట్లాడితే అలాగా. విజయసాయిరెడ్డి గారు చార్టెడ్ అకౌంటెంట్, బాగా చదువుకున్నవాడు. ఓన్లీ బీజేపీ వాళ్ళ అప్పుడు ఫేస్ అమిత్ షా మీద వేశారు, ఇంకా బీజేపీ వాళ్ళ మీద వేశారు, మహా ఆనందంగా ఉన్నారండి. నెహ్రూని మనకన్నా ఎక్కువ తిడుతున్నాడు రా. వైఎస్ఆర్సీపీ అనేది బీజేపీ పాలసీలోకి వెళ్ళడానికి మాత్రం కరెక్ట్ కాదు. మీ ఓటర్స్ బీజేపీ ఓటర్స్ కాదు, మీకు వైఎస్ఆర్ని బట్టే మీ పార్టీ. వైఎస్ఆర్ ఏం చేశాడో అవి చేస్తాడనే తప్ప మీ ఐడియా ఈవేళ నా కోసం నేను బీజేపీకి అనుకూలంగా ఉంటే మంచిది అని వెళ్తే మాత్రం దానివల్ల చాలా అనర్థాలు వస్తాయి మీకు, రాష్ట్రానికి కూడా, దేశానికి కూడా.
ఇప్పుడు హ్యాట్రిక్ ముందు కేసీఆర్.
నేనైతే అనుకోవట్లేదు, ఎందుకంటే మొన్న 3 రాష్ట్రాల్లో ఓట్లు ఎక్కువ వచ్చాయి కానీ కాంగ్రెస్కి ఇప్పుడు నేషనల్ లెవెల్లో ఉన్న అన్ని పార్టీల్ని కలిపేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ శక్తి సోనియా గాంధీకి ఉంది. 2004లో ఆవిడ కలపగలిగింది. ఇప్పుడు ఆవిడ ఆరోగ్యం బాగోలేదు, వచ్చి కూర్చుంటుంది, అలా కాసేపు రెస్ట్లెస్గా ఉండి వెళ్ళిపోతుంది ఆవిడ. రాహుల్ గాంధీ కొంచెం ఇప్పుడు బాగా మెచ్యూర్ అయినట్టుగా కనబడుతున్నప్పటికీ ఆ ఫ్యామిలీలో వాళ్ళు ఎవరో చేయాలి తప్ప, ఎందుకంటే ఆ ఫ్యామిలీకి అధికారకాంక్ష లేదు అని అందరికీ తెలుసు. 89లో రాజీవ్ గాంధీ ఓడిపోయాక మళ్ళీ వీళ్ళు ఎవరో ఆ ఫ్యామిలీలో మంత్రులు గింతులు ఎవరు చేయలే. వెనక నుండి అధికారం నడిపించారండి అది అని అంటే వెనక నుండి ప్రజలందరూ నడిపిస్తారు అధికారం. ఆ పదవి వ్యామోహం వాళ్ళకి లేదు. ఎందుకంటే మోతీలాల్ నెహ్రూ నుంచి చూస్తున్నారు, మోతీలాల్, జవహర్లాల్, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అంతమంది ఉండి వాళ్ళకేం ఉండదు. మనకి నాకు 10 ఏళ్ళు చేసేటప్పటికే చిరాకేసి వచ్చేస్తే వాళ్ళకి ఇన్నేళ్ల నుంచి పుట్టినప్పటి నుంచి ఇదే గొడవ, ఎవరితో మాట్లాడకూడదు, ఇటు చూడకూడదు, అటు చూడకూడదు, గన్మెన్లు, స్కూల్కి వెళ్ళడానికి లేదు, ఇంటికే మాస్టర్ వస్తాడు, ఏంటి బతుకు?
సార్ ఇప్పుడు మల్లికార్జున ఖర్గే గారు మోడీ గారు చేతులు తట్టుకొని ప్రధాని అభ్యర్థి అంటారా? ఆయన అంటారా? ఆయన నిలబడగలుగుతారా? మోడీ గారు
ఇదే చెప్తున్నా, అందరూ కలవాలండి.
ఖర్గే గారు ఇప్పుడు కూటమి అభ్యర్థిగా ప్రకటించారు.
ఖర్గే గారు ఎవరైనా సరే ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చిన తర్వాత, యూపీఏ వచ్చిన తర్వాత ఎవరు ప్రధానమంత్రి అన్నది ప్రధానం కాదు.
స్టేట్ అయిపోయి ఉన్నారు.
వాళ్ళు ఒక ఇది రాసుకుంటారు, ఏంటి, ఏం యాక్షన్స్ తీసుకోవాలి, కామన్ మినిమం ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రామ్ తయారు చేసుకుని 2004లో వచ్చి ఆ ప్రోగ్రామ్ మీద ఎవ్రీ ఇయర్ మాకు బుక్స్ ఇచ్చేవారు. నేను పేపర్లో మన సుబ్రహ్మణ్య మైదానంలో మీటింగ్ పెట్టి చూపించేవాడిని. ఎవ్రీ ఇయర్ ఈ ఇయర్ ఎంతవరకు అచీవ్మెంట్ చేయగలిగాం, ఏ ఏ రంగాల్లో దెబ్బతిన్నాం, ఏ ఏ రంగాల్లో మనం చెప్పిన మాటను నిలబెట్టుకోగలిగాం అని ప్రింటెడ్ బుక్ ఆల్ ఎంపీస్కి ఇచ్చేవారు.
అది ఒక అలా అది ఎందుకంటే కాంగ్రెస్ చాలా పాత పార్టీ కాబట్టి వాళ్ళకి కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి, ఆ సిస్టంలో నడుస్తుంది. మోడీ గారిది ఇప్పుడు 2,05,00,000 కోట్లు అప్పు చేశారు. అంటే 54 లక్షలు తీసేస్తే దాదాపుగా 1,50,00,000 కోట్లు అప్పు చేశారు. ఏది చూపించండి, ఏం చేశారు? ఏదో ఒక పోలవరంకి 50,000 కోట్లు ఇచ్చాం, ఎక్కడిచ్చారు? ఏమి ఇవ్వలే. పోలవరం పూర్తి ఉంటే పోనీ ఆయన అప్పు చేసినా పర్లేదండి, ఇలాంటివన్నీ కట్టించేస్తున్నాడు అనుకోవచ్చు. ఏం కట్టట్లే. అయోధ్యలో గుడి కట్టారు, పటేల్ విగ్రహం కట్టారు, ఇంకా ఎక్కడ ఏం చేశారు? రైళ్లు వేస్తున్నారు, సూపర్ స్పీడ్ రైళ్లు వేస్తున్నారు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, capitalism versus socialism. BJP capitalist party. అందుకే మీకు వందే భారత్లో అవి వేసి 1000 2000 రూపాయలు టికెట్లు వేస్తున్నారు. రాజమండ్రి నుంచి విజయవాడ మధ్యలో 25 స్టేషన్లు మూసారు. చిన్న చిన్న ప్యాసింజర్లు ఉండేవి, అందులోనే మనకు పాలు వచ్చేవి, రైతులు ట్రావెల్ చేయడానికి దాన్ని చాలా వెయిట్ చేస్తూ ఉండేవారు. అది ఈ లోకల్ ట్రైన్స్ లాగా లోపల టాయిలెట్స్ కూడా ఉండవు. ఇక్కడ ఎక్కినాడు కొవ్వూరులో దిగిపోతాడు, కొవ్వూరులో ఎక్కినాడు పసివేదలు దిగిపోతాడు, చాగల్లో, బ్రాహ్మణగూడెం, ఇలా వరుసగా ఉన్న స్టేషన్లన్నీ మూసేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ దిగే ఇక్కడ వాళ్ళు వీళ్ళు ఎక్కక్కలేదు అసలు ట్రైన్. మనకి డబ్బులు ఇచ్చేవాడు 4000 రూపాయలైనా టికెట్ కొనుక్కుని వందే భారత్లో వెళ్తాడు.